హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, నవగ్రహములకు శిరస్సు వంచి నమస్కారం. స్త్రీలకు చెప్పిన రాజయోగాలు అన్నమాట. ఈ రాజయోగాలు అనేటటువంటిది స్త్రీ జాతకంలో గురువు లగ్నంలో ఉండి చంద్రుడు ఏడో ఇంట్లో ఉండేటైతే, ఆ గురుచంద్రులకి వర్గబలం కనుక ఉండేటట్టయితే, శుక్రుడు 10వ ఇంట్లో ఉన్న జన్మించిన స్త్రీ చండాకులంలో పుట్టినా కూడా మహారాణి తీరును. కేంద్ర స్థానంలో అంటే 1, 4, 7, 10 శుభగ్రహాల నుండి మనుష్య రాశులు మిథున, కన్యా, తుల, ధనుర్ పూర్వభాగము, కుంభం లగ్నం కానీ సప్తమం కానీ అయ్యి అందు పాపగ్రహం ఉండి జన్మించిన స్త్రీ అధిక ధన సంపత్తి కలిగి సుఖభోగాలు అనుభవిస్తారు. అందరిచే గౌరవించబడుతూ రాజు భార్య అవడానికి అవకాశాలు అనేటువంటి ఉన్నాయి. గురువు షడ్వర్గలందు దోషము లేక కేంద్రమందుండి చంద్రునిచే చూడబడిన ఆ స్త్రీ అధిక సంపత్తితో కూడిన రాణి, కీర్తి గలది, ధన ఆభరణములు గలది, గజములు బహుమానము కలది. అంటే వాహనాలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఏ జాతకురాలకి లాభమందు చంద్రుడు, శుక్రుడు, బుధుడు సప్తమ నుండి గురువుచే చూడబడుదురో ఆమె అందరిచే మన్ననలు పొంది రాణి అయి తీరును. కన్యాలగ్నమును జన్మించిన స్త్రీకి లగ్నమున బుధుడు, లాభమున గురువు ఉన్న ఎడల ప్రపంచ ప్రఖ్యాతి నందు రాణి అయి తీరును. లగ్నమందు శుక్రుడు, గురువు శుభ షడ్వర్గల్లో నాలుగవ ఇంట మూడవ ఇంట బుధుడున్న స్త్రీ అధిక గుర్రములు వాహనములు కలది రాజపత్ని అయి తీరును. సప్తమము శీర్షోదయ రాశి అయి మిథున, సింహ, కన్యా, తుల, వృశ్చిక, కుంభం అందు చంద్రుడుండుట కేంద్రములు పాపవర్జితములైన ఎడల ఏనుగులు గుర్రాలు కలది రాజుకు అర్ధాంగి కాగలదు. 3 గ్రహములు శుభ షడ్వర్గలందున్న ఆ స్త్రీ రాణి అవును. 4 గ్రహములు శుభ షడ్గోళములందున్న చక్రవర్తి అయి తీరును. 5 గ్రహములు శుభ షడ్గోళములందున్న త్రిలోకములకు రాణి అయి తీరును. చతుర్థమందున్న చంద్రుడు ఉచ్చస్థుడై గురువుచే చూడబడిన ఎడల ఆ స్త్రీ విద్యాధరి, మహారాణి, శత్రువులను జయించున్నది, పుత్ర పౌత్రాది అభివృద్ధి కలిగి బాగా బాగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి, వర్ధించును అని చెప్పారన్నమాట. బుధుడు స్వక్షేత్రములందుండి కన్య కానీ మిథునం కానీ గురువు షడ్వర్గ శుద్ధితో నాలుగవ ఇంట ఉండి శుక్రుని చేత వీక్షింపబడిన ఎడల ఆ స్త్రీ మహారాణి భోగమును అనుభవించును. స్థిరరాశి లగ్నమై అందు గురువు షడ్వర్గ శుద్ధి కలిగిన శని 11వ ఇంట, కుజుడు లగ్నమున 3 లేక 6వ ఇంట ఉండి పుట్టిన స్త్రీ భర్తచే అధిక ప్రేమానురాగములు పొందినది, మహారాణి తీరును.
రవి లాభమందు ఉచ్చస్థుడై లగ్నమున పూర్ణచంద్రుడు దశ లగ్నమున పూర్ణచంద్రుడు రవి లాభంలో ఉచ్చస్థుడైతే లగ్నంలో పూర్ణచంద్రుడు ఉండడు. ఋషీశ్వరులు చెప్పారు ఆ సంస్కృత శ్లోకం దానికి అట్లా. రవి లాభంలో ఉచ్చస్థుడై లగ్నమున పూర్ణచంద్రుడు దశమమున బుధుడున్న స్త్రీ రాణి భర్తకు అనుకూలవతి, పుత్ర పౌత్రాదులు కలిగి మంచి జీవితం అనుభవించును. లగ్నము నుండి మూడవ ఇంట శుభ షడ్వర్గములు పొందిన రవి ఆరవ ఇంట శని ఉన్న ఆ స్త్రీ ప్రధాన రాణి, రాజుకు ఆరాధ్యురాలు, ధర్మకార్యములందు ఎక్కువ ఇష్టం అనేటువంటిది కలిగి ఉంటారు. లగ్నం స్త్రీ లగ్నమై బుధుడు శుభవర్గంలో లగ్నం ఉన్నా కూడా, లగ్నాన్ని చూసినా కూడా ఏదైనా ఒక గ్రహం ఉచ్చెలో ఉన్నట్టయితే ఆ స్త్రీ గజ సైన్యం కలిగిన రాణి తీరును. బుధుడు ఉచ్చస్థుడై లగ్నమందు ఉండుట, గురువు 11వ ఇంట, శుక్రుడు ధనస్థానమున, చంద్రుడు దశ ఉన్నటువంటి స్త్రీ సామ్రాజ్ఞి తీరును. ఇది స్త్రీలకి రాజయోగ సంబంధించినటువంటి ప్రకరణంలో చెప్పినటువంటి విషయాలు అన్నమాట. మంగళ మహత్శుభం భూయాత్.